ఉద్యోగులకు పెన్షనర్స్ కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బకాయిల కోసం తిరగాల్సిన పని లేదు. పదివేల కోట్ల పెండింగ్ బిల్స్ క్లియర్ చేశాం. మిగిలిన పెండింగ్ బిల్స్ త్వరితగతినే చెల్లిస్తాం. ఉద్యోగుల జేఏసీ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు. ప్రభుత్వ ఉద్యోగులు వారి బకాయిల కోసం తిరగాల్సిన పని లేదని, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పదివేల కోట్ల బకాయిలను చెల్లించామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. శుక్రవారం సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ సమావేశంలో ఆయన మాట్లాడారు. దశాబ్దాలుగా పనిచేసినటువంటి ఉద్యోగులు దాచుకున్న డబ్బు, దానికోసం పడుతున్నటువంటి ఇబ్బందులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను అర్థం చేసుకుని ఒక నిర్ణయం తీసుకున్నామన్నారు. గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఐదు వేల కోట్లు బిల్స్ పెండింగ్ లో పెట్టి వెళ్లిందని, గత పద్నాలుగు నెలల కాలంలో కొంత బకాయిలు జమ అయ్యాయని వివరించారు. పాత, కొత్త పెండింగ్ బిల్స్ పదివేల కోట్లు తమ ప్రభుత్వం క్లియర్ చేసిందని తెలిపారు. మరో ఎనిమిది వేల కోట్లు బకాయిలు మిగిలి ఉన్నాయని వారు వివరించారు. రానున్న ఏప్రిల్ నుంచి ప్రాధాన్యత క్రమంలో ప్రతి నెల ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు బిల్స్ క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. గత పది సంవత్సరాలు పరిపాలించిన వారి సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ కి ఏ నెలలో కూడా జీతాలు పడతాయో కూడా అర్థం కాని పరిస్థితి ఉండేదని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల క్రమం తప్పకుండా ఒకటో తారీఖున జీతభత్యాలు చెల్లిస్తున్నామని, రాష్ట్రంలో దాదాపు పదమూడు లక్షల మంది సిబ్బంది ఉన్నారని తెలిపారు. కేవలం రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ తదితర బిల్స్ మాత్రమే పెండింగ్ లో ఉన్నాయని వారు పేర్కొనడం జరిగింది.